అయ్యగారు మందు ఎలా?
పోయి పోయి కొంచెం పోయిరా. ఏం కలిపినవరా మందు, సూపర్ నారా. ఇంకేంటి ఊళ్ళో విశేషాలు?
ఏముందా, ఎప్పటికుండే గొడవలే ఇవి.
కీలేంద్ర గిటత్తారు.
బాబా ఇవాళ మీ అన్న సంగతి అటు ఇటు తెలాలపా.
చేల్చేద్దాం ఇలా అటో ఇటో.
ఏముందయ్యా, గెట్టు పంచాయతీ కావచ్చు.
అదే కావచ్చురా.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే నమస్తే. ఏంద్రో గిటచ్చినావు, ఏంటి సంగతి?
మీకు తెలియందా సర్పంచ్ గారు, ఆ రోడ్డు కాడ ఉన్న భూమిని మా అన్నగాడు అమ్ముకొని ఇత్తలేడు, చేయనిత్తలేడు. అప్పులేమి ఎక్కువ, వరి తెచ్చే కాలం అవుతుంది.
సర్పంచ్ సాబ్ పది లక్షలు ఖర్చు సార్, ఆ భూమి మా బావకే కావాలి.
ఏందిరా మీ అన్నదమ్ముల పంచాయతీలు పొడుగుతో ఎల్లకాలం ఇదేనారా? ఈ పంచాయతీలు ఏందో ఏమో కానీ సరే ఎవరిదో పో పోరా అన్న తీసుకురా పో డింగా.
బావా, ఈసారి అక్కడున్న భూమి ఎట్లయినా మీ తమ్ముడు దక్కకుండా సరే నువ్వే తీసుకోవాలి నన్ను.
అన్నయ్య సర్పంచ్ సార్ రమ్మంటాడు.
అవ్వ సర్పంచ్ సార్ ఎందుకు రమ్మన్నాడు ఏమో,
ఏమున్నది బావా, మీ తమ్ముడు ఎలా చెప్పవచ్చు.
నిజమో చెప్పవచ్చు మరి. నమస్తే సర్పంచ్ సార్.
నమస్తే తర్వాత కానీ ఏందిరా మీ ఇంట్లో పంచాయతీలు ఉడతలేవు కడతలేవు?
మీకు తెలియదా సర్పంచ్ సాబ్, చిన్నప్పటి నుండి చూస్తారు మీరు నన్ను, అందుకే తెలియాలి మరి పంచాయతీ ఎందుకు ఏందో నన్ను ఎందుకు రమ్మన్నారని.
చెప్పేది ఏం లేదు సర్పంచ్ సాబ్, నా వాట నాకు వారేవాను, నేను అమ్ముకుంటున్నా ఏం చేసుకుంటున్నా నా ఇష్టం అది.
ఏంటి బావా మీ తమ్ముడు గన్నంటే ఊరుకుంటారు?
ఏమిరా నోరు లేస్తుంది?
ఏందిరో గంత ఉరుకులాడుతాను? నేను చిన్నప్పటి నుండి పెంచి పెద్ద వేసింది ఇందుకోసం రా? నేను ఉంది ఎందుకు ఇక్కడ?
ఇది తెలియదా? నేను అది ఎట్లా చేసినా అమ్మేదే లేదు. తరతరాలుగా మా అవ్వయ్య మాకిచ్చిళ్ళు, మా తాతల కాడ నుంచి వస్తుంది. ముందు మా తర్వాత మా కొడుకులకు కూడా ఇవ్వాలి. ఆడేదో అన్నాడని చెప్పి మీరేదో చెప్పిలని మేము అమ్ముతాం అనుకుంటున్నావా? అమ్ముడు లేదేం లేదు.
తగ్గేది లేదు సర్పంచ్ గారు, నా వాట నాకు వారేవాను మా ఊరిని, నేను అమ్ముకుంటున్నా ఏం చేస్తున్నా నా ఇష్టం.
ఏందిరా చిన్నోడు గంట గంత పట్టుదలతో ఉన్నాడు ఆ భూమి కోసం. ఏం విషయం?
అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ భూమిలో రింగ్ రోడ్ పడుతుందట, కోట్ల కోట్లు డబ్బులు వస్తాయి. అదే పట్టుదలతోనే ఉండు.
అదా విషయం. ఇది ఎట్లయినా కానీ మనం తీసుకోవాలి.
నువ్వే తెచ్చు.
ఓకే సంగతి. రే
చెప్పు.
రే నేను పంచాయతీ చెప్తాను ఇనుర్రి. ఆ భూమి ఉంచుకోరి మీరు, అట్నే చేసుకోరి, ఇంటనో నేనుర్రి, లేకపోతే నేను ఉంచుకుంటా.
ఇది నా తీర్పు.
ఏడో పంచాయతీ చేస్తాడట, వందల పంచాయతీ చేస్తాడట, పొరగాళ్ళ నాగం చేస్తాను. ఈడో పంచాయతీ చేస్తాడట, పంచాయతీ దొంగల పంచాయతీ ఇంట్లో బయట వేసిండు.
అవ్వా, ముసలి వచ్చింది.
ఈడో పంచాయతీ చేస్తాడా, ఈయన దగ్గరికి వచ్చిండ్రా? ఇంటున్న పొలగాళ్ళని తీసి బయట వేసిండు. నీ అవ్వాయి ఉన్నప్పుడు గిట్టనే ఉన్నారు పొరగాళ్ళు, రామలచ్చన్ లెక్కలు ఉండేటోళ్ళు. అదో పంచాయతీ పిలిచిందైనా అచ్చుడేనా? ఇప్పటికైనా మంచిగా కలిసి ఉండుండ్రు బిడ్డ, ఎవరిని చూసుకొని మంచిగా ఉండేరు పని పంప.
చూసినావారా తమ్ముడు, నీకన్నా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి. పంచాయతీ పెట్టుకుంటే అనవసరం రోజులు దుబ్బుతారు. ఇప్పటికే నేను మన అవ్వ ఎందుకు చెప్పింది, మన కోసం చెప్పింది.
అప్పుడు బాగానే అన్న, ఏం చేయాలో అర్థమవుతలేదు అందుకని.
అరే అప్పులు బాగుంటే నాకు చెప్తే నేను అన్న అయినా చేసిస్తా కదరా నీకు. నువ్వు ఇప్పుడు పంచాయతీలో పెట్టుకుంటే మనమే నవ్వుల పాలు అవుతాను.
సరే అన్న, ఇంకోసారి జరగకుండా చూసుకుని ఇట్లాంటి తప్పు ఇక.
సరేపా,
ఛీ. ఇది ఎవరిందిరా? ఛీ, అస్సలైన భూమి అయిందిరా.
ఇది పోతే పోయింది అయ్యా, ఇంకో దాన్ని చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చూశారుగా వీడియో. ఊళ్ళల్లో జరిగే పంచాయతీలు, పెద్ద మనుషుల పంచాయతీలు అన్ని మోసాలు. అన్నదమ్ములు కలిసి ఉండాలని గట్టి పంచాయతీ పెట్టుకోకుర్రి, భూముల పంచాయతీలు వద్దు, వేరే లొల్లి పెట్టుకోకుర్రి. మంచిగా కలిసిమెలిసి అందరు ఉండండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి please. My channel R J Y Creations.
Subscribe చేసుకోండి Rjy Creations.
Again like కొట్టండి.
షేర్ చేయండి, గంట కొట్టండి.
కామెంట్ చేయండి.